Hello friends, welcome back to our channel. ఇజ్రాయెల్తో ఉద్రిక్తతలు పెరుగుతున్న వేళ హార్ముజ్ జలసంధి వద్ద ఇరాన్ నౌకలు స్వాధీనం చేసుకున్న వాణిజ్య నౌకలోని మొత్తం ఇరవై ఐదు మంది సిబ్బందిలో పదిహేడు మంది భారతీయులున్నారని అధికారిక వర్గాల సమాచారం. వారిని విడిపించేందుకు ఇరాన్ అధికారులతో విదేశాంగ శాఖ సంప్రదిస్తున్నట్లు తెలుస్తోంది. ఎంఎస్సీ ఎరైస్ అనే వాణిజ్య నౌకను ఇరాన్ స్వాధీనం చేసుకున్న విషయం తమకు తెలుసని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉంటే వాణిజ్య నౌకను స్వాధీనం చేసుకున్న ఇరాన్ను ఇజ్రాయెల్ హెచ్చరించింది. ఇంకా ఈ వివాదం తీవ్రతరం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇరాన్కు తేల్చి చెప్పింది. హెలికాప్టర్ సాయంతో తమ నేవీ ప్రత్యేక బలగాలు వాణిజ్య నౌకను వెంబడించి తమ ఆధీనంలోకి తెచ్చుకున్నాయని ఇరాన్ మీడియా కథనాలు వెలువరించింది. అంతకుముందు ఓ వాణిజ్య నౌకను ఇరాన్ సీజ్ చేసిన సంగతి బ్రిటన్కు చెందిన యూకే మారిటైమ్ ఏజెన్సీ కూడా బయటపెట్టింది. ఈ వాణిజ్య నౌకను తమ సముద్ర జలాల్లోకి తీసుకెళ్తున్నట్లు ఇరాన్ నేవీ వెల్లడించింది. పోర్చుగల్ జాతీయ పతాకంతో వస్తున్న ఈ వాణిజ్య నౌకకు లండన్ కేంద్రంగా పనిచేస్తున్న జోడియాక్ మారిటైమ్ సంస్థతో అనుబంధం ఉంది. ఇజ్రాయెల్ బిలియనీర్ ఏయల్ ఆఫర్కు చెందిన సంస్థ జోడియాక్ గ్రూప్ అనుబంధ సంస్థ జోడియాక్ మారిటైమ్. ఇరాన్ ఈ స్థాయిలో రెచ్చిపోవడానికి ఒక బలమైన కారణం ఉంది. కొన్ని రోజుల క్రితం సిరియాలో ఉన్న ఇరాన్ రాయబార కార్యాలయంపై దాడి జరిగింది. ఆ దాడిలో ఇరాన్ రివల్యూషనరీ గార్డు దళానికి చెందిన కీలక సైనికాధికారులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడి ఇజ్రాయెల్ మద్దతుతో జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తున్న ఇరాన్ ప్రతీకార చర్యలకు దిగింది. దీంతో ఇజ్రాయెల్పై ఆగ్రహంతో రగులుతున్న ఇరాన్ ప్రతిదాడి తప్పదని హెచ్చరిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.